Welcome to T ten. ఈరోజు దేశానికి అన్నం పెట్టే రైతన్న రోజు ఆకలి చావులతో కానీ అనేక కారణాల రీత్యా చనిపోతా ఉన్నాడు. కేవలం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మార్చి మధ్యలోనే ఒకే ఒక్క రాష్ట్రం మహారాష్ట్రలో ఏడు వందల అరవై ఏడు మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అసలు ఆయన ఎందుకు చనిపోతున్నాడు, దానికి ప్రభుత్వాలు ఇస్తున్న హామీలేంటి, ఆయనకు వచ్చిన కష్టం ఏంటి, అనేక విషయాల మీద మన స్టూడియోలో ప్రముఖ విశ్లేషకులు శివకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శివకుమార్ గారు.
నమస్తే.
మహారాష్ట్రలో ముఖ్యంగా ఈ మధ్య వచ్చిన ఒక రిపోర్టు ప్రకారము మహారాష్ట్రలో జనవరి నుంచి మార్చి మధ్యలోనే ఏడు వందల అరవై ఏడు మంది చనిపోయారు అని రిపోర్ట్ తెలుపుతుంది. మూడు గంటలకు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు.
అవును,
దేశానికి అన్నం పెట్టి బతికించే రైతాన్నే ఆయన బతకలేకపోతున్నాడు. దీనికి ఆ మహారాష్ట్రలో జరిగింది ఏంటి, ప్రధాన కారణం ఏంటి అక్కడ అంతమంది చనిపోవడానికి?
మూడు నెలల్లోనే ఇంతమంది చనిపోయారు.
ఎస్,
ఇది మహారాష్ట్ర గవర్నమెంట్ స్వయాన ఒప్పుకుంది.
అవును
అంటే ఇది స్టాటిస్టిక్, ప్రభుత్వ స్టాటిస్టిక్ ఫిగర్.
అవును, తెలియనివి ఇంకా చాలా ఉంటాయి లెక్కలకి.
ఇది ఓ దుమారం లేపింది. కానీ చాలా పెద్ద ఎత్తున మీడియాలో పెద్ద ఎత్తున రాలేదు. సోషల్ మీడియాలో ఎవరైతే దేశభక్తులు ఉన్నారో, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు, వాళ్ళు ఈ హైలైట్ చేశారు ఈ సబ్జెక్ట్. అలా మనకు తెలిసింది. చాలా సీరియస్ సబ్జెక్ట్. గత సంవత్సరం రెండు వేల ఆరు వందల మంది, అంతకుముందు రెండు వేల ఐదు వందల మంది. అంటే మహారాష్ట్రలోనే అది ప్రోగ్రెసివ్ స్టేట్, చాలా ఫార్వర్డ్ లుకింగ్ స్టేట్ అంటారు ఇండియాలో. అదే బ్యాక్వర్డ్ స్టేట్ కాదు, ఫార్వర్డ్ లుకింగ్ స్టేట్లో ఇన్ని ఆత్మహత్యలు ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన.
ఎందుకు అంత అభివృద్ధి జరుగుతున్న రాష్ట్రంలోనే ఆత్మహత్యలు అంతగానే, ఒక విధంగా చెప్పాలంటే నిశ్శబ్దమైన అత్యవసర పరిస్థితి ఇది.
ఎస్,
కొంతమంది చనిపోతేనే ఇది అత్యవసర పరిస్థితి గవర్నమెంట్లు ప్రకటిస్తుంటాయి. మీరు చెప్పిన ప్రకారం ప్రతి సంవత్సరం చనిపోతూ ఉన్నారు. ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో ఎంతమంది చనిపోయినాయి, ఎందుకు మీడియా చూపించట్లేదు? గవర్నమెంట్ రియాక్షన్ ఏంటి? అక్కడ ఉన్న ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఇచ్చే వాళ్ళ రియాక్షన్స్ ఏంటి అక్కడ?
అవును. అంటే మూడు ఎయిర్ ఇండియా క్రాష్, ఒక ఎయిర్ ఇండియా క్రాష్ రెండు వందల యాభై మంది చనిపోయారు.
ఓకే,
సో మూడు ఎయిర్ ఇండియా క్రాష్ అయినట్టు ఇప్పుడు ఈ ఫిగర్. ఇది పెద్ద సీరియస్ సబ్జెక్ట్, ఉగ్రవాదం అని చెప్పొచ్చు, ఆర్థిక ఉగ్రవాదం రైతుల పైన. మహారాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎస్ ఇది జరిగింది, మేము దీనిపైన తీసుకుంటాం, చర్యలు తీసుకుంటాం అని చెప్పి, అని చర్యలు తీసుకుంటామని మూడు వందల ఇరవై ఏడు మందికి లక్ష రూపాయలు ఇచ్చారు.
అదే ఏ చర్యలు తీసుకుంటున్నారు? మిగతా వాళ్ళ పరిస్థితి
ఇంకా రెండు వందల మంది ఇనెలిజిబుల్ అంట, అర్హులు కారని ప్రకటించింది. రెండు వందల మంది పెండింగ్ లో ఉంది అని చెప్పి.
అర్హులు కాకపోవడానికి కారణం ఏం చెప్తుంది?
అంటే వాళ్ళు చాలా రీజన్స్ రాస్తారు, వీళ్ళు ఆత్మహత్య కాదు, ఇది రాదు, ఆత్మహత్యనే, వీళ్ళు ఈ రకంగా ఆత్మహత్య కాదు, వేరే రీజన్ ఆత్మహత్య, agriculture వ్యవసాయం సంబంధించింది కాదు. వ్యవసాయంలో పనిచేసే రైతు ఆత్మహత్య, ఆయన పరిస్థితి ఏంటంటే అప్పు రుణాలు తీసుకుని ఉంటాడు. రుణాలు తీసుకోకుండా ఎవరు ఉండలేరు. రైతులు రుణాలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే పెరుగుతున్న విత్తనాల ధరలు, మీ ఇరిగేషన్, కరెంట్, ఇవన్నిటికీ ఎరువులు, ఇవన్నీ పెరుగుతున్నాయి.
ఇప్పుడు రుణాలు తీసుకుంటారు. రుణాలు అంటే రైతుల్లో ప్రధానంగా రుణాల సమస్య ఎట్లా ఉంది? ఇప్పుడు చనిపోయిన రైతుల్లో వాళ్ళకి ఎంత అప్పులు?
వీళ్ళందరూ దాదాపు యావరేజ్ మన రిపోర్ట్ ప్రకారం, గవర్నమెంట్ రిపోర్ట్స్ ప్రకారం యావరేజ్ ఒక రైతు రుణం ఎంత అంటే అరవై ఒక వేల రూపాయలు.
ఓహో, అరవై ఒకటి వేలకే చనిపోతున్నాడు.
కేవలం సిక్స్టీ వన్ థౌజండ్ రూపీసే ఓ రుణం.
అవును, ఇప్పుడు లక్షలు లక్షల లక్షలు రుణమాఫీ చేస్తున్నామని చెప్తున్నారు కదా.
అప్పు అంటే అప్పు అప్పు పెండింగ్ అప్పు. మిగతా వాళ్ళకి లక్షలు లక్షలు. ఇప్పుడు మన కార్పొరేట్స్కి పది లక్షలు ఎగ్దమ్ ఐదు సంవత్సరాల్లో పది లక్షలు బ్యాంక్ రుణాలు మాఫీ చేశారు, పది లక్షల కోట్ల రూపాయలు.
పది లక్షల కోట్లు.
అంతా బడా బడా కార్పొరేట్స్, పెద్ద బిజినెస్. రైతులకి అరవై ఒక వేలు కూడా మనం హెల్ప్ చేయలేకపోతున్నాం.
మీరు హెల్ప్ చేయలేకపోతున్నారు అని మీరు అంటున్నారు. అనేక ప్రభుత్వాలు లక్షల రుణాలు మేము మాఫీ చేశాం, పిఎం కిసాన్ పథకం కింద రుణాలు ఇచ్చాము, వాటితో పాటు రైతుల ఆదాయాన్ని మేము డబుల్ చేయబోతున్నాం, రైతులకు అనేక స్కీములు పెట్టినామని కేంద్ర ఎన్డీఏ గవర్నమెంట్ చెప్తుంది. అదే ఎన్డీఏ గవర్నమెంట్ మహారాష్ట్రలో కూడా ఉంది. మళ్ళీ అవన్నీ అమలు అమలు చేయాలి కదా. అక్కడ
ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో ఇన్కమ్ డబుల్ చేస్తామన్నారు. ఐదు సంవత్సరాలు కాదు, ఏడు సంవత్సరాలు అయిపోయింది, ఎనిమిది సంవత్సరాలు అయింది, డబుల్ కాలేదు. వాళ్ళు తగ్గింది, వాళ్ళ డబుల్ ఆత్మహత్యలు అయినాయి, పెరిగింది, వాళ్ళ ఆదాయం తగ్గింది, రైతుల ఆదాయం తగ్గింది.
డబుల్ ఆత్మహత్యలు అయినాయి.
గిట్టుబాటు ధర మెయిన్ ప్రాబ్లం అన్నిటికీ ఏమంటే MSP. రెండవది క్రాప్ ఇన్సూరెన్స్.
అవును, ఎంఎ ఎంఎస్ మొన్న పెంచారు కదా కేంద్ర గవర్నమెంట్.
పెంచడం అంటే అది ప్రతి సంవత్సరం ప్రకటిస్తుంటారు, ఒక్కొక్క క్రాప్కి ఇంత అని ప్రకటిస్తుంటారు.
మీరే ప్రక అవును ప్రకటిస్తున్నారు. మీరు అడుగుతున్నది ఏంది, రైతులు అడుగుతున్నది ఏంది? మళ్ళా
రైతులు అడిగింది స్వామినాథన్ కమిషన్ ప్రకారం MSP ఇవ్వండి అని. రైతు సంఘాలు అడిగేది స్వామినాథన్ కమిషన్.
ఎట్లా
స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఉన్నాయి, ప్రతి పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు, ఎన్నికల్లో గెలిచారు, మేము అమలు చేస్తామన్నారు మోడీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో స్వామినాథన్ కమిషన్. ఆయనకి భారతరత్న ఇచ్చారు, కానీ స్వామినాథన్ కమిషన్ అమలు కాలేదు. వాళ్ళ అమ్మాయి కూడా ఇంకెందుకు భారతరత్న అమలు కాకపోతే ఏంటి లాభం అని కూడా చెప్పింది సౌమ్య స్వామినాథన్. ఆవిడ డబ్ల్యూహెచ్ఓలో పెద్ద scientist. So Swaminathan commission report Bharat Ratna ఇవ్వడం కాదు, ఆయన ఇచ్చిన రిపోర్ట్ని అమలు చేయండి, అప్పుడే ఆ భారతరత్నకు వాల్యూ ఉంటుంది అనేది అందరు అడుగుతున్నారు. ఏంటి ఆయన రిపోర్టు? నూట యాభై శాతం వాళ్ళకి గిట్టుబాటు కావాలి అంటే నేను ఓ పంట పండిస్తాను, పదివేల రూపాయలు అయింది ఖర్చు, మొత్తం ఖర్చు పెట్టాను, నాకు పదిహేను వేల రూపాయలు రావాలి, వస్తే నేను ఐదు వేలు ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి నేను బతుకుతాను, నా ఫ్యామిలీ కుటుంబం బతకాలి కదా.
ఏంటి నూట యాభై శాతం?
నువ్వు అసలు పదివేలు నేను ఖర్చు పెట్టి నాకు ఎనిమిది వేలు ఏడు వేలు ఐదు వేలు వస్తే నేను అప్పులో కూరుకుపోతాను, కానీ నేను ఎట్లా బతుకుతా? ఇది ప్రధానమైన సమస్య రైతు. ఈ మహారాష్ట్ర అనేది ఓ సీరియస్గా సబ్జెక్ట్ బయట వచ్చింది, కానీ భారతదేశంలో రైతాంగం పరిస్థితి, వ్యవసాయ పరిస్థితి ఇది.
అది కాదు, మీరు వేలకే అప్పు సూసైడ్ చేసుకుంటున్నారు అనేక కారణాలు.
సూసైడ్ చేయడానికి కారణం కూడా ఏంటంటే వీళ్ళ అప్పుల వల్ల ప్రధానంగా వాళ్ళు వడ్డీ వ్యాపారుల దగ్గర తీసుకుంటారు, ప్రభుత్వ సపోర్ట్ అవన్నీ ఉండదు.
అది కాదండి, ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుంది కదా.
ప్రభుత్వం ఇస్తే వాళ్ళు ఎందుకు వడ్డీ వ్యాపారాల దగ్గర ఎందుకు వెళ్తారు? ఇరవై శాతం వరకు ఇంట్రెస్ట్ ఇస్తూ వడ్డీ వ్యాపారాల దగ్గర వెళ్తున్నారు. ప్రభుత్వం ఇస్తే ఎందుకు వెళ్తారండి? సో ఈ సమస్య ఉంది. తర్వాత అప్పుల వాళ్ళు ఇంటికి తిరిగి అవన్నీ చేస్తే వాళ్ళకి ఆ రైతులకి డిగ్నిటీ కూడా ఉంటుంది, వాళ్ళకు హ్యూమన్ డిగ్నిటీ. రోజు నా ఇంటికి వచ్చి వసూలు చేయడానికి నీ అప్పులు అని గుర్తు చేస్తూ దమ్కాయిస్తూ గుండాలు పంపిస్తే ఆయన వాళ్ళ బాధ్యతలు, సమాజ బాధ్యతలు ఇవన్నీ చూసి ఆయన మెంటల్గా డిప్రెస్ అయ్యి స్ట్రెస్ అయ్యి ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకంటే కౌన్సిలింగ్ సెంటర్ కూడా లేదు. కనీసం ఎవరినైనా ఆయనకి సంజాయిద్దాం, కౌన్సిల్ చేద్దాం, బాబు కాన్ఫిడెన్స్ ఇద్దాం అనే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు మహారాష్ట్ర గవర్నమెంట్ ప్రకటించింది, ఇప్పుడు మేము కౌన్సిలింగ్ సెంటర్ అన్ని చోట్ల పెడతాం అని చెప్పింది. ఇది ఈ మూడు నెలల్లో ఇది అయిన తర్వాత ప్రతి సంవత్సరం చని చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ మూడు నెలల రిపోర్ట్ బయట రాగానే ప్రెషర్ పడి రైతాంగం, రైతుల్లో, రైతు సంఘాల్లో ప్రెషర్ పడిన తర్వాత ఇప్పుడు మేము కౌన్సిలింగ్ సెంటర్ పెడతామని చెప్తాం.
కౌన్సిలింగ్ సెంటరు పూర్తి పరిష్కారము అని మీరు అనుకుంటున్నారా? అసలు కౌన్సిలింగ్ సెంటర్ కంటే మూలం ఎక్కడుంది అని?
కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఓ అరవై వేలు లక్ష రూపాయలు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకునే వెంటనే వెళ్లకుండా బాబు నువ్వు కాన్ఫిడెన్స్ ఇస్తూ ఎవరో భరోసా ఇస్తూ ఆయన్ని ఇది చేస్తే కనీసం ఇన్ని మరణాలు మరణాల సంఖ్య తగ్గించవచ్చు.
ఓకే,
ఇది అవసరం. కార్మిక సంఘాలు అడుగుతున్నారు, ఈ రైతు సంఘాలు అడుగుతున్నారు కూడా, ఇది అవసరం.
ఇప్పుడు మహారాష్ట్ర కానీ దేశం మొత్తం మీద కానీ రైతులు కోరుకుంటున్న డిమాండ్స్ ఏంటి, వాళ్ళు అడుగుతున్నది ఏంటి, ప్రభుత్వం ఇస్తున్నది ఏంటి?
వాళ్ళు అడిగేది గిట్టుబాటు ధర, MSP, ఖచ్చితంగా MSP, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు, దాన్ని చట్టం చట్టం చేయమని మేము ఇస్తామని ప్రభుత్వం ప్రభుత్వాలు చెప్తున్నారు.
చట్టపరమైన
మోడీ ప్రభుత్వం కానీ మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు లేదు, చట్టం చేయండి అంటున్నారు. సింపుల్ క్వశ్చన్ అది. అంటే గిట్టుబాటు ధర అనేది సపోర్ట్ సిస్టమ్, రైతులకి సపోర్ట్ సిస్టమ్. వాళ్ళు నలభై శాతం వ్యవసాయంలో ఉన్నారు ఈరోజు, నలభై టు నలభై యాభై శాతం. వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లేకపోతే ఎట్లా? లైఫ్ సపోర్ట్ సిస్టమ్ MSP లేకపోతే ఎట్లా బతుకుతారు వాళ్ళు? గిట్టుబాటు ధర లేకపోతే నువ్వు అన్ని పెరుగుతున్నాయి, వర్షాలు వస్తున్నాయి, అకాలపు వర్షాలు, కరువు వస్తుంది, క్రాప్ ఫెయిల్ అవుతుంది, మీ అప్పు రుణాలను తీసేసుకుంటారు, ఫెయిల్ అవుతుంది, క్రాప్ ఫెయిలియర్. మళ్ళీ ఎట్లా రీపే చేస్తా నేను అప్పుని? ఎలా పే చేస్తా నేను? ఆ క్రాప్ అమ్మితే కదా నా డబ్బులు వచ్చేది. ఆ డబ్బులు మళ్ళీ సిస్టమ్ మార్కెట్లో మళ్ళీ ఇంకా చాలా సిస్టమ్స్ ఉన్నాయి, బ్రోకర్లు వచ్చి మిడిల్ మెన్లు వాళ్ళు తీసుకుపోవడం, తక్కువ రేటు తీసుకుపోవడం, అక్కడేమో పెద్ద భూస్వాములు, రైస్ మిల్లర్స్ వీళ్ళు వీళ్ళు పెద్ద రేటుకి అమ్ముకోవడం. ఈరోజు ఈ ఆహార ధాన్యాలన్నీ స్టాక్ మార్కెట్కి ముడిపడి ఉన్నాయి. ఇదో పెద్ద సమస్య. స్టాక్ మార్కెట్ ముడిపోవడం వల్ల ఇది రేట్లు హైగానే ఉంటుంది మిగతా ప్రజలకి. అక్కడ హైగా ఉంటుంది కానీ వాళ్ళకి హైగా ఉండదు. ఎవరికి? రైతులకి. రైతులు మాత్రం తక్కువనే ఇస్తారు. మనం చూస్తున్నాం చాలా చోట టమాటా రైతులు, ఉల్లిపి రైతులు వాళ్ళందరికీ గిట్టుబాటు ధర లేకపోతే రోడ్డు మీద పడేయడం, ట్రాఫిక్ మీద పడేయడం, సముద్రంలో పడేయడం, ఇవన్నీ మనం చూస్తున్నాం.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన హామీలు కానీ లేకుంటే అమలు చేస్తున్న తీరు కానీ ఎట్లా ఉంది? గతంలో ఎలక్షన్స్ సందర్భంగా మీరు చెప్పినట్టుగా స్వామినాథన్ కమిషన్ చెప్పారు, ఢిల్లీలో పోరాటం సందర్భంగా చాలా హామీలు ఇచ్చారు, తర్వాత పార్లమెంట్లో ఆ చట్టాల ఉపసంహరణ అప్పుడు హామీలు ఇచ్చారు. ఆ అమలు తీరు ఎట్లా ఉంది? రైతులు కోరుతున్నది ఏంటి? ఇంకా ఇప్పటికి కూడా రైతులు తిరుగుబాటు చేయడము, అనేక ధర్నాలు చేయడం అదే జరుగుతూనే ఉంది. ఆ ఎంతవరకు వచ్చినాయి?
ఆ మూడు కార్మిక కిసాన్ చట్టాలు ఏదైతే పెట్టారో దాన్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే బలమైన కిసాన్ ఉద్యమం వచ్చింది కాబట్టి తిరుగుబాటు చేసి బాగుంది. కానీ ఆ దొడ్డిదారిన అమలు చేయడానికి ఇప్పుడు డ్రాఫ్ట్ రిపోర్ట్ అనేది ఒకటి పంపించారు. డ్రాఫ్ట్ మార్కెటింగ్ రిపోర్ట్ అంటే మార్కెటింగ్, ఇప్పుడు మార్కెటింగ్ ప్రభుత్వం బాధ్యతలు తీసుకోదు.
ఏముంది అందులో?
కార్పొరేట్లు వాళ్ళ అంబానీ, అడానీలు వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ వేర్ హౌస్లు కట్టించారు. పంజాబ్లో, హర్యానాలో, చాలా రాష్ట్రాల్లో వేర్ హౌస్లు కట్టి కడితే ఈ రైతుల దగ్గర వాళ్ళు కొంటారంట డైరెక్ట్గా.
Cold storage
రైతుల దగ్గర కొంటారంట వాళ్ళు. అంటే రైతుల దగ్గర కొంటే ఏమవుతుంది, ఇది రైతు ఆ మూడు రైతు చట్టాల్లో ఇది ఉంది, రైతుల దగ్గర వాళ్ళు కొంటారని. కొంటే ఏంటి, వాళ్ళు రేట్ ఇస్తారా? వీళ్ళు రైతులు అడిగేది ఒకటే, ఎవరైనా తీసుకోండి, మాకు MSP ఇవ్వండి, మా మా రేటు మాకు ఇవ్వండి, మనకో ఈ వేర్ హౌస్కో ఆ వేర్ హౌస్కో ప్రభుత్వంకో ఎవరికైనా ఇస్తాం, కానీ మా మా రేటు మాకు ఇవ్వండి. ఇది అమలు కావట్లేదు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఈ వేర్ హౌస్లు వీళ్ళు వీళ్ళు కావాల్సిన రేటుకే తీసుకుంటారు. తర్వాత ఇంకోటి, ఆ చట్టంలో, ఆ నల్ల చట్టాల్లో ఇంకో సమస్య ఏంటంటే, రైతుకి కార్పొరేట్ మధ్యలో ఏదైనా డిస్ప్యూట్ వస్తే కోర్టుకు వెళ్ళరాదని రాసి, అంటే కోర్టుకు వెళ్ళరాదంట.
మళ్ళీ ఎక్కడ వెళ్ళాలి?
ఎక్కడైనా ఫ్యామిలీలో అన్న తమ్ములు డిస్ప్యూట్ ఉంటేనే కోర్టుకు వెళ్తున్నారు, కానీ ఇది మాత్రం కోర్టుకు వెళ్ళరాదు. ఆర్బిట్రేషన్ కమిటీ ఉంటుందంట, ఆర్బిట్రేషన్ డిసైడ్ చేస్తుందంట. అది ఎలా డిసైడ్ చేస్తే అలాగే వెళ్ళాలండి. ఎంత దారుణం అంటే అంటే రైతు వ్యతిరేకంగా, రైతు అంబానీ వీళ్ళిద్దరు ఆర్బిట్రేషన్ దగ్గర వెళ్తే ఎవరు గెలుస్తారు, ఇది అందరికీ తెలుసు. సో ఈ కార్పొరేట్స్ ఈ వేర్ హౌస్లో కట్టడం వల్ల ఇంకో సమస్య కూడా ఉంది. వాళ్ళు ఏ క్రాప్ కావాలంటే అదే కొంటారు. మీరు కాటనే పెట్టండి, కాటన్ తీసుకుంటాం, రిచ్ క్రాప్ పెట్టండి అంటారు, ఫ్రూట్స్ పెట్టండి అంటారు, మాకు ఇది ఎక్స్పోర్ట్ చేయాలి ఆ దేశానికి అంటారు,
అంతర్జాతీయంగా ఏది డిమాండ్ ఉంటే అదే ఉంటుంది. రై ప్రజల అవసరాలకు.
అదే పెట్టమంటారు. ప్రజల అవసరాలు ఉండదు. అప్పుడు మళ్ళీ రైతులు ఆ క్రాప్లు మార్చాలి, ఆ అలాంటి విత్తనాలు వేయాలి. దానివల్ల ప్ర దేశానికి కూడా ప్రజలు కూడా నష్టమే. ఎందుకంటే ఇప్పుడు మనకు వరి లేదంటే పప్పులు, ఆహారం, నూనె, గింజలు ఇవన్నీ పండించకపోతే ఏమవుతుంది, మిగతా ప్రజలు ఎలా ఏం తినాలి? అది వాళ్ళకి అమ్ముతారు, కానీ మనం ఏం తినాలి? సో ఇది ప్రజలు కూడా నష్టం.
ఇట్లాంటి పరిస్థితుల్లో నిన్ననే మన దేశ మీద వేస్తున్న సుంకాల మీద చర్చ జరిగింది. ఆ చర్చలో ప్రధానంగా మొక్కజొన్న, పాల ఉత్పత్తులు, సోయాబీను వీటి మీద కూడా చర్చ జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో రైతాంగం ఇప్పుడే సంక్షోభంలో ఉండి వ్యవసాయ రంగం మీద అనేక మందికి ఉపాధి కల్పిస్తున్న, భారతదేశంలో ఉపాధి కల్పిస్తున్న వ్యవసాయ రంగం ఇట్లాంటి కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో అది నిజంగానే జ అమలు జరిగితే, ట్రంప్ కోరుతున్నది అమలు జరిగితే మన దేశ రైతాంగం కానీ మన పరిస్థితి ఏంటి?
రైతాంగం దివాలా తీస్తారు, డెఫినెట్గా దివాలా తీస్తారు.
మన ద మన పరిస్థితి ఏంటి?
ఎందుకంటే పాల ఉత్పత్తిలో మన భారతదేశం నంబర్ వన్ అంటారు టాప్లో.
ఓహో, దాన్ని దెబ్బ కొట్టాలా ఇప్పుడు?
పాల ఉత్పత్తి. ఇప్పుడు దెబ్బ కొడితే మనం ఇంపోర్ట్ చేయాలి. ఇంపోర్ట్ చేయాలంటే అమెరికాది కాస్ట్లీ ఉంటుంది కదా, మరి ఇంపోర్ట్ ఎలా చేస్తారు అంటే అమెరికాలో కాస్ట్లీ అంటే అమెరికాలో సబ్సిడీ ఎక్కువ ఉంటుంది. మన రైతుకు సబ్సిడీ చాలా తక్కువ ఉంటుంది. ఎరువు సబ్సిడీ ఇవన్నీ తగ్గిస్తున్నారు, ఉపసంహరిస్తున్నారు, తగ్గిస్తున్నారు ప్రతి సంవత్సరం.
ఎందుకు రైతాంగం బయట
కానీ అమెరికా విధానాలు బడ్జెట్ కోత ఇవన్నీ విధిస్తున్నారు, ఎరువు సబ్సిడీ సబ్సిడీ అన్నీ తగ్గిస్తున్నారు. కానీ అమెరికాలో మాత్రం లక్షల డాలర్లు సబ్సిడీ. సో వాళ్ళది సరుకు చాలా చౌకగా ఉంటుంది. సో ఇంపోర్ట్ చేస్తే మన సరుకులన్నీ మన కాంపిటీషన్లో కొంటాం కాబట్టి అలా ఉంటుంది.
చౌక వచ్చిందే కొంటాం
ఇంకోటి జిఎం సీడ్స్ తీసుకోమని ప్రెషర్ వేస్తున్నాడు ట్రంప్.
అంటే ఏంటి?
జిఎం జన్యు విత్తనాలు విత్తనాలు ఆ విత్తనాలు తీసుకోమని ప్రెషర్ వేస్తున్నారు.
జన్యు మార్పిడి విత్తనాలు.
అది మాత్రం చాలా డేంజరస్. జన్యు మార్పిడి పైన మన మన భారతదేశంలో ఎంత నెగటివ్ ఎక్స్పెరి ఎక్స్పెరిమెంట్ అయింది, ఎంతమంది రైతులు దివాలా అయ్యారు అని మనం చూసాం కూడా.
గతంలో
ఏంటంటే ఆ జన్యు మార్పు విత్తనాలు వేస్తే, ఇప్పుడు నార్మల్ విత్తనాలు వేస్తే మీరు పండిన దాని నుంచి ఆ విత్తనాలు మళ్ళీ రీప్రొడ్యూస్ చేసి మళ్ళీ అదే వేయొచ్చు. జన్యు మార్పులు అంటే మళ్ళీ అదే విత్తనాలు మళ్ళీ మనం ఇంపోర్ట్ చేయాలి, అది మళ్ళీ ఈ చెట్టు పనికిరాదు, మళ్ళీ మనం వాడు డిపెండ్ అవ్వాలి, మనం టోటల్గా అమెరికా మీద డిపెండ్ అయిపోతాం.
గతంలో గతంలో వంకాయ, కాటన్ సీడు దానిలో వచ్చినట్టుంది కదా, ఫెయిల్ అయింది.
దాంట్లో ఎఫెక్ట్ ఫెయిల్ అయింది. ఫెయిల్ అవ్వడం కాదు, మన టోటల్ డిపెండెంట్ agriculture విత్తనాల కోసం మనం డిపెండ్ అవ్వాలి ఆదాయంపై. అంటే అలాంటి ఒక మళ్ళీ agriculture బానిసత్వం లాగా అలాంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఆ డీల్ ట్రంప్ కూడా చెప్పడం ఏమంటే ఇండియాతో డీల్ ఆల్మోస్ట్ కుదిరిపోయింది, ఇండియాతో అయిపోతుంది డీలు, వాళ్ళు ఒప్పుకుంటారు, ట్రేడ్ వ్యాపారం డీల్ అయిపోతుంది. డీల్ ఏంటంటే ఇది మన దేశం నుంచి ఏం ప్రకటన రావట్లేదు, మనం మినిస్ట్రీ మేము దీనిపైన దీన్ని వ్యతిరేకిస్తున్నాం, మౌనంగా ఉన్నాం.
మన వాళ్ళు మరి మౌనంగా ఉన్నారంటే మౌనం అంగీకారమేనా?
ఎస్, ఒక నాలుగైదు సార్లు ట్రేడ్ డెలిగేషన్స్ పంపించారు, నిన్న పూర్తి అయిందని విన్నాం. ఇప్పుడు ఆగస్ట్ ఫస్ట్కి ప్రకటన ఉంది. ఆగస్ట్ ఫస్ట్లో మీరు చేస్తారా లేకపోతే తారీఫ్లు పెంచుతాం. ఆల్రెడీ పది పది శాతం తారీఫ్లు భారతదేశ ఎక్స్పోర్ట్ పైన పెట్టాడు ఆయన, దాన్ని ఇరవై ఐదు శాతం పెంచుతానంటాడు. అంటే ఈ రకంగా బెదిరింపులు ఉన్నాయి. మనం గట్టిగా నిలబడాలి. బ్రెజిల్ బ్రెజిల్ నేను గట్టిగా నిలబడతాను, చైనా గట్టిగా నిలబడతాను, మీరు అలా చేస్తే మేము కూడా మీ పైన తారీఫ్లు వేస్తామని గట్టిగా నిలబడుతున్నారు.
మూలుగుతూ
గట్టిగా ఎదుర్కోకపోతే మనం సరెండర్ అయితే ఇంకా వాళ్ళు బెదిరించి
ఇప్పటికే మూలుగుతున్న నక్క మీద తాటికాయ పడ్డట్టు మన వ్యవసాయం కింద మీద పడుతున్న దాని మీద మళ్ళీ ఒక బాంబు.
వ్యవసాయం ఆల్రెడీ సంక్షోభంలో ఉంటే దాన్ని తీవ్రమైన మాంద్యంలో తీసుకువెళ్ళేటట్టు ఉంది. ప్లస్ ఇంకోటి ఏమంటే ఇది ఈ వ్యవసాయాన్ని ప్రైవేటైజేషన్, గవర్నమెంట్ కంపెనీస్ ప్రైవేటైజేషన్ కాదు, వ్యవసాయం ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళ చేతిలో, వ్యవసాయమే ప్రైవేట్ చేతిలో ఉంటుంది. కానీ ప్రైవేటైజేషన్ అంటే కార్పొరేటైజేషన్, మొత్తం కార్పొరేట్స్కి. ఎందుకంటే ఈరోజు పారిశ్రామిక ఉత్పత్తి తగ్గింది,
ఒక విధంగా చెప్పాలంటే నల్ల ఆ మూడు చట్టాల్లో ఉన్నదంతా ఈ
పారిశ్రామిక ఉత్పత్తి తగ్గింది, ఈరోజు పారిశ్రామిక రంగంలో సంక్షోభం ఉంది, ఇప్పుడు వాళ్ళకి లాభాలు తగ్గుతుంది. సో లాభాలు వ్యవసాయం ఒకటి కనబడుతుంది, బాగా ఉంది. సో దీంట్లో దీన్ని ఆక్రమిద్దాం అనేది ఈ కార్పొరేట్స్ కుట్ర, మల్టీనేషనల్ కంపెనీస్ కుట్ర, ప్రపంచవ్యాప్తంగా కుట్ర. సో దాంట్లో భాగంగానే ఇవన్నీ మనం చూడాలి. ఆ ఎఫెక్ట్స్ ఆ పరిపాలనా విధానం దొడ్డిదారులు అమలు చేస్తుంటే ఇన్ని రైతులు ఆత్మహత్యలు ఇవన్నీ మనం చూస్తున్నాం.
Okay, thank you Shivakumar గారు. రైతాంగానికి ఉన్న సమస్యలేంటి, ప్రభుత్వాలు ఇచ్చిన హామీలేంటి, ఇప్పుడు జరగబోయేది ఏంటి అనే విషయాలను టీ టెన్ ప్రేక్షకుల కోసం మ్, విశదీకరించి చెప్పినందుకు ధన్యవాదాలు. మరొక ఇంటర్వ్యూలో కలుద్దాం. చూస్తూనే ఉండండి T ten. Thank you.